Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రావణి, అయితే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. టుడే వచ్చేసి sareekuchulu వేస్తున్నాను. ఈ sareekuchulu ఎలా వేస్తాను ఏంటి అనేది చూసే ముందుగా ఈ శారీ ఎలా ఉంది లుక్ అనేది చూపిస్తా, చూసేసేయండి. ఈ శారీ వచ్చేసి పోచంపల్లి శారీ ఫ్రెండ్స్. సో ఈ శారీకి వచ్చేసి ఆల్రెడీ ఇలా రెడీమేడ్ కుచ్చులు వచ్చాయి. సో ఈ కుచ్చులన్నీ రిమూవ్ చేసి జిగ్జాగ్ వేసి దీనికి మగ్గం పట్టు థ్రెడ్స్తో sareekuchulu వేస్తున్నాను. సో ఈ sareekuchulu కావాల్సిన మెటీరియల్స్ వచ్చేసి ఈ బీడ్స్ వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్ బీడ్స్ అనమాట. 5 mm తీసుకున్నాను ఫ్రెండ్స్ సైజు. సో థ్రెడ్ వచ్చేసి శారీ పళ్ళు కలర్ కాంబినేషన్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ థ్రెడ్ వచ్చేసి నిడిల్లో 10 లైన్స్ ఎక్కించుకున్నాను ఫ్రెండ్స్. 10 లైన్స్ ఎక్కించుకున్నాక వన్ సైడ్ మటుకే నాట్ వేసుకోవాలి, వన్ సైడ్ లీవ్ చేయాలి. ఎందుకంటే బీడ్స్ ఎక్కించే ముందు మనకు థ్రెడ్ అయిపోకుండా ఉండడానికి ఇలా ఎక్కువ థ్రెడ్ రావడానికి ఈ విధంగా ఎక్కించుకోవాలన్నమాట. స్టార్టింగ్ 3 బీడ్స్ ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. శారీ పళ్ళు కింద నుంచి థ్రెడ్ని ఇలా పైకి తీసుకోవాలి. ఇలా టైట్గా ఎక్కించుకున్న తర్వాత సో థర్డ్ బీడ్లో నుంచి రిటర్న్ నిడిల్ని మన వైపు తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ 3 బీడ్స్ కాకుండా ఓన్లీ 2 బీడ్స్ మట్టుకే తీసుకోవాలి ఫ్రెండ్స్. సో నిడిల్ ఇలా శారీ పళ్ళు కింద నుంచి పైకి తీసుకొని ఇక్కడ కూడా థర్డ్ బీడ్లో నుంచి రివర్స్ మన వైపు నిడిల్ని ఇలా బయటికి తీసుకొని మరి ఆ బీడ్ కింద ఇంకో బీడ్ ఉంది కదా, ఆ బీడ్లోంచి మళ్ళీ రివర్స్ తీసుకోవాలి. సో మిడిల్లో ఉన్న ఈ బీడ్లో నుంచి ఇలా పైకి నిడిల్ని తీసుకొని శారీ పళ్ళు గుచ్చేసుకొని మరి రివర్స్ బీడ్లో నుంచి థ్రెడ్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఈ 2 బీడ్స్లోంచి కూడా నిడిల్ని ఇలా బ్యాక్ సైడ్ రివర్స్ తీసేసుకొని శారీ పళ్ళుకి గుచ్చేసుకొని శారీ పళ్ళు కింద వచ్చేసి నాటు వేసేసుకోవాలి. నెక్స్ట్ 1 ఫింగర్ డిస్టెన్స్తో బీడ్స్ కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. సో 1 ఫింగర్ డిస్టెన్స్ చాలన్నమాట. సో ముందు ఎలాగైతే మీకు చూపించానో అలాగే 3 బీడ్స్ ఎక్కించుకొని బీడ్స్ కుట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి 2 బీడ్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. సో చాలా ఈజీనే, బట్ ఓపిక్గా నీట్గా కుట్టుకోవాలి. సో ఈ విధంగా నిడిల్ పైకి పోనిచ్చి మరి సెకండ్ బీడ్ ఉంది కదా, సో ఆ బీడ్లోంచి రివర్స్ నిడిల్ని ఇలా బయటికి తీసుకొని అన్ని బీడ్స్లో నుంచి ఇలా రివర్స్ రివర్స్ తీసుకోవాలి. మిడిల్ బీడ్లో మట్టుకు ఇలా పైకి తీసుకొని శారీ పళ్ళు కింద నుంచి రివర్స్ బీడ్లో నుంచి ఈ సైడ్ ఉన్న 2 బీడ్స్లో నుంచి నిడిల్ని ఇలా బయటికి తీసేసుకొని ఫైనల్గా నాట్ వేసుకోవాలి.
సో శారీ పళ్ళుకి మొత్తం ఫస్ట్ బీడ్స్ అన్నీ ఈ విధంగా కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు శారీ కుచ్చు ఎలా కట్టుకోవాలో చూపిస్తాను చూడండి. నిడిల్ వచ్చేసి 10 లైన్స్ థ్రెడ్ ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్గా నాట్ వేసేసుకోవాలి 10 లైన్స్ కలిపి. ఈ విధంగా కింద నుంచి నిడిల్ పైకి తీసుకొని మిడిల్ బీడ్లో నుంచి ఇలా థ్రెడ్ని బయటికి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత క్యాప్ ఎక్కించుకోవాలి. క్యాప్ అనేది మీ చాయిస్ ఫ్రెండ్స్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఎక్కించుకోండి. నేనైతే ఇలా మీడియం సైజ్ అంటే స్మాల్ సైజ్ తీసుకున్నాను. సో ఈ క్యాప్ కుచ్చు కట్టడానికి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ చూసుకొని ఈ థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్లోంచి థ్రెడ్ని ఇలా తీసేసుకొని క్యాప్ ఎక్కించుకోవాలి. ఇలా బీడ్స్ క్యాప్స్ ముందుగానే అన్నీ ఇలా కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కుట్టేసుకున్న తర్వాత ఫైనల్గా కుచ్చు కుట్టుకోవాలి. సో ఈ థ్రెడ్ని ఈ విధంగా 2 పార్టిషన్గా ఓపెన్ చేసేసి, సో శారీ పళ్ళు కలర్ కాంబినేషన్ బ్లాక్ తీసుకున్నాను, అలాగే పింక్ కూడా తీసుకున్నాను. సో ఫస్ట్ బ్లాక్ కుచ్చు ఎలా కట్టాలో చూపిస్తాను చూడండి. సో ఎటువంటి గమ్ము ఫెవిక్ అవసరం లేదనమాట. సో టైట్గా నాట్ వేయాలి. మనకి మెయిన్ బేస్ ఇందులో వచ్చేసి మనం యూజ్ చేసే నార్మల్ థ్రెడ్ ఉంది కదా, బేస్ థ్రెడ్, ఈ థ్రెడ్ అనమాట. సో ఈ థ్రెడ్ని బాగా టైట్గా కట్టేసుకుంటే కుచ్చు టైట్ వస్తుంది. అలాగే గోల్డ్ జరీ థ్రెడ్ కూడా చాలా టైట్గా స్టిఫ్గా ఎక్కువ క్వాంటిటీతో చుట్టేసుకుంటే మనకి కుచ్చు అనేది స్టిఫ్గా ఉంటుంది, అలాగే లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. కుచ్చు లెంత్ ఎంత తీసుకోవాలనేది అది మీ చాయిస్ ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ పింక్ కలర్ కుచ్చు కట్టుకుందాము. సో సేమ్ అలాగే పింక్ కలర్ కుచ్చు 3 నాట్స్ టైట్గా వేసి గోల్డ్ జరీ థ్రెడ్ కుట్టేసుకొని లెంత్ ఎంత కావాలనేది చూసుకొని కుచ్చు అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా శారీ కుచ్చులన్నీ కట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ శారీ కుచ్చు మోడల్, ఈ మెథడ్ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో మెథడ్ అయితే ఈజీనే, బట్ చాలా టైం పడుతుంది. ఓపిక్గా నీట్గా కుట్టేసుకోవాలి. సో ఈ మోడల్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా ఈ మోడల్ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేసేయండి.
ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ మోడల్ sareekuchulu? మీకు అందరికి నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ మధ్య రీసెంట్గా నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. సో ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మరి సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో ఇలా చేయడం వల్ల నా వీడియోస్ మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. Like, share, comment and subscribe చేయడం మటుకు మర్చిపోద్దండి. Thanks for watching friends.